లక్ష్మి గారు, అలాగే పిల్లలకి జాతక చక్రం కూడా వేయిస్తారు చిన్న వయసులో. అది అసలు ఏ వయసులో వేయించాలి?
ఈ జాతక చక్రం అనేటటువంటిది పదకొండో రోజున వేయించాలి.
ఓకే.
అంటే పురిటి స్నానం అయిపోతుంది, పది రోజులు పురుడు అయిపోతుంది, పదకొండో రోజున పురిటి శుద్ధి అవుతుంది కదా, అదే రోజున పిల్లలకి జాతక చక్రం అనేటటువంటిది వేయిస్తారనమాట.
హ్మ్. ఓకే.
వేయించి ఇంటి పురోహితులు ఎవరైతే ఉంటారో వారికి చూపిస్తారు.
హ్మ్.
చూపించి ఏదన్నా గనక దోషాలు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే, బాల అరిష్ట దోషాలు అనేటటువంటి ఉంటాయి చిన్నపిల్లలకి. అది ఏ వయసు వరకు ఉంటాయంటే ఎనిమిది సంవత్సరాల వరకు ఉంటాయి.
ఓకే. ఓకే.
అందుకను వాళ్ళకు ఉండేటటువంటి ఆ బాల అరిష్ట దోషాలన్నీ కూడా పోయేందుకు గాను ఈ జాతక చక్రం చూసినట్లయితే వాటికి సంబంధించినటువంటిది ఆ జపతపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేయిస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఆయా గ్రహాల యొక్క అనుగ్రహం కోసమని ఆ జపాలు అనేటటువంటిది చేయిస్తారనమాట. ఇంకా ఏమన్నా కొంచెం ఎక్కువగా ఉంటే కనుక ఆ దోషం అనేటటువంటిది శాంతులు అవి కూడా చేయిస్తారు. అయితే పదకొండో రోజున వేశారు కదా అని చెప్పి గడియ గడికి మళ్ళీ తీసి చూడకూడదు. పదకొండో రోజుని వేయించినప్పుడు ఆ ఒక్కరోజు మాత్రమే చూడాలి.
ఓకే.
ఎందుకంటే ఏమన్నా ఉంటే గనక అవన్నీ కూడాను వీళ్ళు చేయించుకోవటం కోసమని ఆ పూజాధికాలు కానీ దానాలు కానీ జపాలు కానీ ఇత్యాదులన్నీ కూడా చేయించుకునేందుకు. మరలా ఎప్పుడు చూడాలి అంటే దాన్ని మళ్ళా ఆ పిల్లకు కానీ పిల్లవాడికి కానీ ఎనిమిదో సంవత్సరం వచ్చే వరకు కూడా చూడకూడదు.
ఓకే.
మళ్ళీ అప్పటి వరకు చూడకూడదు. కొంతమంది వేయించేసాం కదండి అని చెప్పి వచ్చిన ప్రతి వారికి చూపిస్తూ ఉంటారు, అది చాలా తప్పని చెప్తారు. మళ్ళా ప ఎప్పుడైతే పదకొండో రోజు వేసి అవన్నీ కూడా చేయించారో మళ్ళీ ఆ పిల్లకి కానీ పిల్లవాడికి కానీ ఎనిమిదో సంవత్సరం వచ్చే వరకు కూడా చూపించకూడదు.
హుహు.
ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అసలు జాతక చక్రం వేయించవలసింది మటుకు పదకొండో రోజునే వేయించాలండి. ఇది.
ఓకే. నమస్కారం.